నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే సార్, నా పేరు రమ్య సార్.
రమ్య అండి.
అవునండి,
మీరు ఇది dragon fruit పండిస్తున్నారు కదా, మీరు మొక్క నాటి ఎన్నాళ్ళు అవుతుందండి మీకు?
అవును సార్. మొక్క నాటి ఇప్పుడు సుమారు మాకు రెండు వేల ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు గుర్తులేదు సార్ నాకు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మేము తెనాలి నుంచి తెచ్చాము. బడి వంద రూపాయలు అయింది.
ఉమ్, ఉమ్,
మేము పోల్స్ కూడా సొంతంగా మేము సిమెంటు మొత్తం స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి మేము మంచిగా హార్డ్గా చేయించుకున్నాము.
ఉమ్, ఉమ్.
మరి మాకు కూడా చాలా ఖర్చు అయింది, ఐదు లక్షల పైన అయింది మాకు కూడా.
ఓకే.
మరి మేము చాలా ఇబ్బందులు పడ్డాము. ఎందుకంటే చెట్లు కూడా ఎందుకంటే ఫంగస్ వచ్చింది.
ఉమ్,
దానివల్ల ఏంటంటే సార్ గారు అప్పటికి చాలా ఖర్చు పెట్టారు.
ఉమ్, ఉమ్,
ఏదైనా బాగానే దేవుడి దయ వల్ల వచ్చింది.
ఉమ్, ఉమ్. మీరు ఫస్ట్ మొక్క తీసుకొచ్చి ముందు ఏమన్నా మీరు ఉమ్, ఏమన్నా ఎరువులు ఏమన్నా వేసారా మామూలుగా?
ఫస్ట్ నాటడానికి ఏంటంటే స్తంభాలు పెట్టి నాలుగు పోల్స్ కి నాలుగు మొక్కలు, చుట్టూరు నాలుగు మొక్కలు పెట్టాలి.
ఉమ్, ఉమ్,
పెట్టిన తర్వాత ఇంకా ఎరువు అనేది తర్వాత కొంచెం కొంచెం వేసామండి.
ఉమ్,
కానీ యూరియా మాత్రం వేయలేదండి. ఎందుకంటే మామూలుగా ఏంటంటే ఇది కలుపు
ఉమ్. ఎకరానికి ఎన్ని మొక్కలు పట్టినాయండి?
ఎకరానికి ఏడు వందల ఏడు వందల చిల్లర అనుకుంటా సార్. ఏడు వందలు ఇది ఆహారం
మీరు అరెకరంలో వేసారా? అరెకరానికి మీకు ఏడు వందల మొక్కలు పట్టినాయి.
ఏడు వందల మొక్కలైనా ఏడు వందల మొక్కలైనవి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
నష్టమైనా లాభమైనా ఇంకా రైతులదే కదా. ఎందుకంటే ఎంత నష్టపోతుంది ఇప్పుడు మొక్క కంటే వాళ్ళు పోలీసులు పెట్టినప్పుడు ఒక మొక్క బతకొచ్చు, చచ్చిపోవచ్చు, అది చెప్పలేము సార్.
అవునవును అవును. ఉమ్, చచ్చిపోవచ్చు. ఆ, అవునవును.
ఎందుకంటే ఎందుకంటే మళ్ళీ అది అదే రేంజ్ లోకి రావాలంటే, అదే మొక్క మళ్ళీ అదే స్టేజ్ లోకి రావాలంటే మళ్ళీ ఇంకోటి సపోర్ట్ పెట్టాలి, ఇంకో మొక్క పెట్టాలి అది.
ఉమ్, ఓకే. ఓకే.
ఎందుకంటే అది నాలుగు సమానంగా రావాలంటే ఇంకా ఆ రావు.
ఆ, ఆ, రావు కదా విత్తనాన్ని బట్టి. మీరు మొక్కలు తీసుకొచ్చినాక నాటిన తర్వాత మీకు వీటిలో ఏమన్నా ప్రాబ్లం వచ్చినాయండి? ఏమన్నా చనిపోవటం కానీ అలాంటివి ఏమన్నా ప్రాబ్లమ్స్?
ఆ చనిపోయి అది చనిపోయినాయి, పొంగ వచ్చినాయి, చాలా కష్టపడ్డామండి దీంట్లో మాత్రం.
ఉమ్, ఉమ్,
కష్టపడింది ఏది రాదు, ఫలితం ఉండదు అంటారు కదా.
ఉమ్, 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 ఉమ్,
అది ఫలితం ఉన్నదంటే ఒక నష్టం జరిగితేనే ముందు నాటికి, ఎందుకంటే నష్టం మంచి ఫలం ఇస్తుంది అన్నట్టు చాలా కష్టపడ్డాం.
ఓకే. ఉమ్,
రైతులకే కానీ కలుపుకే అసలు చాలా రోజుకి మనిషికి ఐదు ఐదు వందలు ఇచ్చామండి.
ఉమ్, ఉమ్.
అసలు బాగా కష్టపడ్డాం దీని గురించి. సార్గడు కూడా చాలా హెల్ప్ పాపం, ఏదొచ్చినా కష్టం వచ్చినా లాభం వచ్చినా ఆయన తట్టుకున్నారండి దేవుని కృప వల్ల.
మీకు వీటిలో ఇంతకు ముందు ఏమన్నా అనుభవం ఉందా మామూలుగా డ్రాగన్ ఫ్రూట్ లో మీరు ఫస్ట్ టైం వేసారు?
అనుభవం లేదు సార్. ఆహా లేదు సార్, ఫస్ట్ టైం మాకు అసలు తెలియదు కూడా, అసలు సార్ గారికి కూడా అసలు అనుభవం కూడా లేదు అసలు.
ఆ.
ఫస్ట్ టైం వెయ్యాలి అనుకున్నారు, వేశారు.
ఉమ్, ఉమ్,
ఆయనకు మొక్కలంటే పిచ్చి, ఎందుకంటే పిచ్చి గనక, ఎందుకంటే వేయాలి ఏదోలా చేద్దాంలే, ఏదో మనం ఆ సంపాదిద్దాంలే అనే ఆశ అయితే లేదు సార్ మా సార్ గారికి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నలుగురు తింటారులే అంటే మనం అమ్మిన కన్నా పంచి పెట్టడమే వంద రెట్లు ఆయనకి దాన ధర్మం ఎక్కువ అనమాట.
ఉమ్. ఓకే. ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్.
అన్నో దొండో చెప్తున్నాను కదా సార్.
ఓకే.
అదే ఆయన అయితే ఇది చెయ్యాలి, మనం ఏదో బిల్డింగ్ కట్టాలనే ఆశ అయితే లేదు సార్.
ఆ. ఉమ్, ఉమ్.
ఆయనకి ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కనుక ఆయన వేసుకున్నారనమాట.
ఓకే. ఉమ్, ఉమ్.
అది సార్. మరి
మీకు ఇది వేయాలని ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అసలు మామూలుగా? అంటే dragon fruit వేయాలని చెప్పేసి.
వెయ్యాలంటే రాయ రాగిన ఫ్రూట్ అన్నది ఈ ఏరియాలో ఎక్కడా లేదు సార్.
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
ఇది ఈ ఏరియాలో ఎక్కడా లేదు, ఏరియా లేదు కనుక మనం ఇది వేస్తే బాగుంటుంది అని చెప్పి ఐడియాతో సార్ వేసారనమాట.
ఆ, ఆ.
అది లేదు సార్, ఈ ఏరియాకి ఇది ఒకటే సార్.
ఉమ్, అంటే మన ఏరియాలో ఆ, ఇప్పుడు ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నారండి లేదంటే ఏమన్నా ఎరువులు వేస్తున్నారా?
లేదు సార్, ఆర్గానిక్ మా పద్ధతిలోనే పండిస్తాం.
మొత్తం ఆర్గానిక్ పద్ధతిలోనే.
ఏదైనా సరే మనకి అసలు మందు అనేది వేరేది కలిసేది మాత్రం లేదు సార్.
ఉమ్,
ఎందుకంటే ఆవు పేడ అసలు మూడు వేల రూపాయలు ఇది వరకు అంటే అసలు వదిలేసేవారు, ఎక్కడంటే అక్కడ కుప్పలు కుప్పలు పడేసేవారు.
హ్మ్. హ్మ్.
అలాంటి అవి కూడా మీరు అమ్ముతున్నారు, మేము అసలు కొనుక్కోవాలి, అది కూడా దొరకట్లేదు అసలు, అవి కూడా దొరకట్లేదు అసలు.
ఆవు పేడ కూడా దొరకట్లేదు. ఆ! ఆ!
ఎందుకంటే ఇక్కడ అమ్మ అమ్మడానికి కూడా అసలు లేదు, దొరకట్లేదు అంటున్నాం. మేము అది కొనుక్కొని అసలు ఎరువు వేసుకొని బెల్లము, అసలు బెల్లం ఇన్ని కేజీలు ఊరబెట్టుకొని అది మన దాన్ని ఏమంటారు అదే ఆ అదే గవర్నమెంట్ జిల్లా నుంచి అదే ఇది వచ్చిందండి, ఎంత బాటిల్ అది, ఆ బాటలు ఇది ఈ ఆవు పేడ బెల్లం అది ఊరపెట్టి అది మురుగు వాసన రావాలి, అది వచ్చిన తర్వాత ట్యాంకులతో కొట్టాలి
హ్మ్. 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 ఆ! ఆ! హ్మ్. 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 అది దేనికి ఆహ్, ఆహ్, ఆ లిక్విడ్ అనేది కుళ్ళబెట్టడానికండి?
ఆ కుళ్ళ పెట్టడానికి.
ఆ పేడ అది కుళ్ళబెట్టడానికి.
అంటే ఆ కుళ్ళ పెడితే ఎందుకంటే అది లోపల పురుగు అనేది రాదు సార్. అది అంటే లోపల పురుగు వచ్చి చెట్టుకి మంచిగా ఉంటది అనమాట అది.
హుహు. హుహుహు. ఓకే.
ఎందుకంటే మేమైతే రైతులు ఎవరికైనా సరే పని వాళ్ళకే కానీ వర్కర్సే కానీ అసలు ఎవరు కలుపు తీయడానికి వర్కర్స్లు కూడా దొరకట్లేదు అసలు.
కలుపు బాగొస్తదండి?
ఆ బాగా వచ్చిద్దండి, ఎందుకంటే బాగా వచ్చిద్ది,
ఆ! ఇప్పుడు అంటే వాటికి కలుపు మందు కొట్టడానికి అవకాశం లేదంటారా? లేదంటే హ్మ్.
అవకాశం ఉంది సార్. ఎందుకంటే అది సీనియర్ అయితేనే కొట్టాలి, జూనియర్ అయితే కొట్టకూడదు.
మొక్కల మీద పడితే చనిపోతదంటారా?
ఒక్కొక్క కనీసం ఒక్క చిన్న చొక్క పడినా అది నష్టం మనకే, చనిపోతుంది.
ఆ! మొదలు చనిపోద్ది.
ఎందుకంటే మనకు మనకే నష్టం సార్ అది.
ఓకే.
ఎందుకంటే అది కాపాడుతూ పచ్చిబిడ్డ ఎలా కాపాడతారో సేమ్ మొక్కను కూడా అలాగే కాపాడుకుంటూ వాళ్ళు చూసుకుంటా కొట్టాలన్నమాట.
హ్మ్. హ్మ్.
అది ఆ చెట్టుకు కూడా పడకూడదు.
అది బయటోళ్ళైతే అంత కేర్‌ఫుల్‌గా కొట్టరు కాబట్టి మీరు కలుపు తీస్తున్నారు.
అది కలుపు తీస్తారు.
కలుపంటే చాలా అయితది మీకు.
ఆ చాలా ఇది సార్. అసలు పనులకు ఓ రోజుకి కనీసం ఎలగలు మూడు వేలు, ముగ్గురు పెట్టినా మూడు వేల రూపాయలు, రోజుకి ఐదు వందలు, రోజుకి ఐదు వందలు.
రోజుకు ము ఆ! రోజుకి ఐదొందలు.
ఎందుకంటే మనిషి మనిషికి ఐదు వందలు సార్, ఒక్కరికి ఐదు వందలు కాదు, మనిషి మనిషికి ఐదు వందలు.
హ్మ్.
అది కూడా ఇచ్చేవాళ్ళు కూడా దొరకట్లా.
హ్మ్. ఓకే.
మేము రాము మేము రాము మాకు పనులు ఉన్నాయి పనులు ఉన్నాయి అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది
దీనికి నీటి యాజమాన్యం ఎలా ఉంటదండి? అంటే ఎన్ని రోజులకి నీళ్ళు పెట్టాల్సి వస్తదంటారు?
నీళ్ళు పది రోజులకు పెట్టాలి సార్ ఇది.
పది రోజులకొకసారి.
ఆ పది రోజులకు ఒకసారి పెట్టాలి.
హ్మ్.
ఎక్కువ సారి పెడితే మాత్రం అది కుళ్ళిపోతుంది మొక్క, ఎక్కువ రోజులు పెట్టకూడదు.
హ్మ్.
ఎందుకంటే వానాకాలం అంటే తప్పదండి, ఎందుకంటే అది వర్షం మనం ఆపలేం కదా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే వర్షం అన్నది మామూలు వాటర్ ఎండాకాలంలో మాత్రం పది రోజులకు వారానికి ఒకసారి వారానికి ఒకసారి కంపల్సరీ పెట్టాలి సార్.
హ్మ్.
ఎక్కువ రోజులు పెడితే మాత్రం అసలు ఆ మొక్క కుళ్ళిపోతుంది.
పది రోజులకోసారి. అంటే బెట్ట రాంగానే ఒకసారి నీ నీళ్ళు పెడితే సరిపోతది.
ఆ పది రోజులు ఆ పెట్టాలి సార్. ఇది మేము డ్రిప్పులు పెట్టుకున్నాము, అది వస్తుందా రావట్లేదా అసలు కరెంట్ పోతా ఉంటది అనమాట.
హ్మ్.
అది టైం టైం అని పెట్టాలన్నమాట.
హ్మ్.
ఎందుకంటే వస్తుందా రావట్లేదా ప్రతి మొక్కని చూసుకోవాలి సార్.
ఓకే. హ్మ్.
చూసుకుంటే మొక్క మీద పడుతుందా లేదా అనేది కాపాడుకుంటా రావాలి. ఈ వర్షాకాలం అంటే మాకు అంత ఇబ్బంది ఉండదు సార్ అది.
మీ ఓకే. మీకు ఈ సేంద్రియ ఎరువులొచ్చినాయి గదా! అవి ఏమన్నా డ్రిప్‌లో ఇస్తా ఉంటారా? లేదంటే మామూలుగా పేడతోనే సరిపెట్టేస్తా ఉంటారా?
ఏంటి ఏంటి సార్ అది?
ఆ! సేంద్రియ ఎరువులున్నాయి కదా! లిక్విడ్ టైప్‌లో వచ్చినాయి గదా! అలాంటియేమన్నా మొక్కకి డ్రిప్ ద్వారా ఏమన్నా ఇస్తారా?
మాకు ఏం పెట్టం సార్ అదా.
ఓన్లీ
ఇప్పుడు ఏంటంటే మొక్కకి ఏంటంటే కాయకి ఏంటంటే చీమలు వస్తున్నాయి కానీ చీమల మందు మాత్రం కొడతాం సార్ అది.
కొడతారు.
ఎందుకంటే అది స్వీట్ దానికి ఫ్లవర్ ఊడిపోయింది కదా, ఎండిపోయి ఫ్లవర్ ఊడిపోయిన తర్వాత ఆ దాని మీద చీమలు వస్తాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎర్రజీమలు అనేది వస్తుంది.
హ్మ్.
ఆ ఎర్రజీమలు వచ్చిందంటే అది మొక్క కాయ మొత్తం వస్తుంది అనమాట.
హుహు.
అవన్నీ మేము రాకుండా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది సార్ మరి.
ఇంకేమన్నా పురుగు పట్టడం లోపల అప్పుడు దీంట్లో
ఆ లేదు సార్, ఇది పురుగు అనేది అది పొంగేసే మొత్తం. ఎందుకంటే చెప్తున్నాను కదా, పొంగేసి మాత్రం వచ్చిందంటే అది కాపాడుకోవాలి సార్.
ఆ!
ఎందుకంటే మనం దానికి మాత్రం ఫ్రే కొట్టుకోవాలి.
ఉమ్, ఉమ్.
దానికి లిక్విడ్ ఒకటి ఉంటుంది, పౌడర్ ఉంటుంది, అది మామూలు కట్ చేసుకుంటే దాని ఎక్కడైతే మన పొంగాచి వచ్చిందో అటు ఇటు బ్లేడ్ తీసుకొని దా కొమ్మ మీద కొడితే ఫుల్ కొట్టామనుకో ఇంకా దాని ఇంకా సంవత్సరం దాకా రాదు సార్.
ఉమ్, ఉమ్. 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 ఇది ఫ్లవరింగ్ వచ్చేటప్పుడు ఏం పురుగు ఏం ఉండదండి?
ఆ పవరింగ్ వస్తే మాత్రం పురుగు ఏమి ఉండదు సార్, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. పురుగు అనేది అసలు స్టార్టింగ్ అవ్వదు అనమాట.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే పురుగు అనేది రాదు సార్, అది అసలు మనం అది అది రాకంటే కాపాడుకోవాలని చెప్తున్నాను.
ఉమ్, ఉమ్. కొన్ని ఏరియాల్లో లోపల అంటే కాయ తయారై పండు దశకు వచ్చే టైంలో కూడా ఒక్కోసారి
వాళ్ళు ఏంటంటే వాళ్ళు షెమికీలు వేస్తారు సార్, ఎందుకంటే ఊరి అనేది అది అనేది అని వేస్తారు.
ఉమ్.
మనలాగా అంటే ఆవు పేడతో మనం ఒరిజినల్ గా ఇది ఏదో ఆ పద్ధతిలో మాకు ఆ పద్ధతి అంటే
ఓకే, ఆర్గానిక్ పద్ధతిలో మీకు ఆ ప్రాబ్లం రాదంటారు. మినిమం ఎంత రేట్ ఉంటే బెటర్ అంటారు?
ఎంత రేటు బెటర్ అంటే ఇంకా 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 డెవలప్మెంట్ ఇంకా అవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా వస్తే మేము కూడా మా సార్ గారు కూడా మాలాంటి వాళ్ళకి జీతాలు కూడా పెరుగుతాయి.
ఉమ్. అంటే ఎక్కు- ఆ, కల- కలుపులు, ఈ ఈ పేడ ఖర్చులు ఇవన్నీ పోను.
అదే సార్. ఇప్పుడు మాకు ఆ దిగుబడి ఏంటంటే దిగుబడి తక్కువ అయితే ఇప్పుడు మందులు ఏమైనా కొనుక్కోవాలన్నా మనకి ఆయనకు కూడా కొంచెం కష్టంగానే ఉంటది.
ఆ, అదే ఉమ్,
ఇప్పుడు రైతులు మనం పని చేసాం గిట్టుబాటు అవ్వాలి, ఆ గిట్టుబాటు అనేది అది డెవలప్మెంట్ అయితే మాలాంటి వాళ్ళకి జీతాలు ఇస్తాడు ఆయన, అంతే కదండి.
గిట్టుబాటు అవ్వాలి కదా. అవును. ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనం పని చేస్తున్నామంటే ఆ ఆయన రూపాయి సంపాదిస్తానా అర్ధ రూపాయి రెండు రూపాయలు సంపాదిస్తే అర్ధ రూపాయి మనకి ఇస్తారు, అర్ధ రూపాయి వాళ్ళు ఆయన తింటారు కదా.
ఓకే. అవును. ఉమ్, ఉమ్, అవును.
మరి దా మందులు అని ఏదైనా దానికి పెట్టుబడి పెట్టాల్సింది ఏది కావాలో అది చూసుకుంటారు కదా, నష్టమా లాభం ఆయన చూసుకోవాలి కదండి.
ఉమ్. అవునవును.
ఆ చూసుకున్నందుకైనా నష్టం వచ్చినందుకైనా అది డెవలప్మెంట్ అవడానికి కోరుకుంటున్నాం సార్.
ఉమ్.
అదే
ఇప్పుడు మెయిన్ మీకు లాభం సార్కి ఎక్కువ వచ్చినా రాకపోయినా కూడా మీ ఖర్చులకి మీకు మీకు ఆ, జీతాలు ఇవ్వటానికి సరిపోతే చాలంటారు.
ఇష్టం అది అవును సార్, అంతే అంతే సార్, సరిపోతే చాలు సార్, అంతే. ఇంకా అంత మించింది ఏం లేదు.
ఉమ్.
ఆయనకి ఇష్టం ఇష్టంగానే ఉండాలి, ఆయన ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని ప్రేమగా పెంచుకోవాలి, ఇంకా మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు సార్.
ఉమ్. ఇప్పుడు రైతులు ఎవరన్నా dragon fruit వేసుకోవాలనుకున్నారు అనుకోండి, ఆ, వేసుకోవచ్చు అంటారా మీరు? అంటే ఏ వెరైటీ వేసుకుంటే బాగుంటుంది? మీరు తెచ్చింది ఏ వెరైటీ అండి ఇది?
మేము అన్ని వెరైటీలు వేసామని సార్, అది ఇది ఏది లేదు అని కాదు, అన్ని రకాలు వేసాం సార్.
ఉమ్.
అంటే లేని చెట్టు అంతా వేసాం సార్.
అంటే దీంట్లో రెడ్ ఉంటది, ఎల్లో ఉంటది, వైట్ ఉంటది, ఆ?
ఇదైతే పింక్ సార్, Pink sir.
Pink. ఆ, ఆ.
వైట్ కన్నా ఎల్లో కన్నా ఎక్కువ శాతం ఏంటంటే పింక్ బాగా, ఎందుకంటే దాంట్లో అసలు బ్లడ్ కూడా పడేద్ది, అంటే తీసుకెళ్లేది కూడా అంత చప్పగా ఉంటది అనమాట.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
వైట్ చప్పగా ఉంటది, ఎల్లో చప్పగా ఉంటది, కానీ ఈ టేస్ట్ అది అది రావు సార్.
ఉమ్. పింక్ బాగా స్వీట్గా ఉంటది అంటారు.
బాగా స్వీట్గా ఉంటది, కానీ తినేటప్పుడు కూడా తినాలనిపించింది.
ఉమ్. ఉమ్.
పిల్లలకు కూడా చాలా మంచిది, ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది.
ఓకే. ఉమ్.
అన్నిటికంటే ఇదే బెటర్ సార్ నన్ను అడిగితే.
మీరు బయట ఎక్కువ మీరు మామూలుగా రీటైల్ గానే ఎక్కువ అమ్ముతున్నారు కాబట్టి ఆ, వాళ్ళు కస్టమర్లు ఏది ఎక్కువ లైక్ చేస్తున్నారు? పింక్ కలర్ ఎక్కువ లైక్ చేస్తున్నారు.
పింకే మాకు పింక్ ఉందా, వైట్ అడుగుతారు సార్. వైట్ అడిగితే మాకు లేవండి అని అంటే సరే మాకు పింకే మంచిదన్నమ్మా అంటే ఒక పింకే కావాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంతమంది పింకే కావాలని కోరుకుంటారు, కొంతమంది వైటే కావాలని కోరుకుంటారు. మన అన్ని కాంబినేషన్ మన దగ్గర లేవు కదా సార్, మనకున్నది ఒకటే ఐటమ్ వేసాం, లేని ఐటమ్ మనం తేలేం కదా సార్.
ఉమ్, ఉమ్. అవునవును. ఉమ్. అవునవును.
ఉన్న దాంట్లో అవి అమ్ముతాం, వాళ్ళకి ఇష్టమైతే కొంటారు, లేకపోతే లేదు, ఇంకో చోట కొంటారు కదా.
ఉమ్, ఉమ్. అవును.
అలానే బాధపడకూడదు కదా సార్, అవునా కదా.
ఉమ్, ఉమ్. అవును.
ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోయారు అనుకో, ఇంకొకరు ఇంకో ఇంకొకరు పంపిస్తారు కదా దేవుడు, ఎందుకంటే ఈ కస్టమర్ వెళ్ళిపోతే ఇంకో కస్టమర్ మాకు కావాలని వస్తారు, అలానే బాధపడకూడదు సార్, అదే చెప్తున్నాను కదా.
అవును, ఖచ్చితంగా. అవును. అవును. అవును.
కానీ పింక్ బాగా ఉంటుంది.
ఇప్పుడు ఆ, ఆ, రైతులు వేసుకోవాలనుకుంటే పింక్ వేసుకుంటే
పింక్ వేసుకోవచ్చు సార్, ఎందుకంటే పింక్ మాత్రం చాలా అమెరికా పింక్ అంటారు దీన్ని, అమెరికా పింక్ కనుక ఎక్కువ పింకు పింక్ అంటే చాలా మంది లైక్ చేసేది ఏంటంటే పింకు అంటారు అనమాట.
ఉమ్, అవును.
చాలా బాగుంటది.
దీంట్లో అమెరికా పింక్ ఇది.
ఆ, అమెరికా పింక్ అంటండి ఇది, మన ఏరియా కాదు, అమెరికా పింక్ ఇది.
ఉమ్, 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 ఉమ్.
ఉమ్, అమెరికాలో పింక్ అది అనమాట. అంటే బాగా ఇష్టపడతారు అనమాట ఈ పింక్ని.
ఓకే. అక్కడ నుంచి ఆ వెరైటీ మీరు తెప్పించారు.
ఉమ్, అవును సార్. ఆ, సార్ గారికి ఆ తలంపు వచ్చింది, ఎలా వచ్చింది ఏంటనేది ఆయన మైండ్కి వచ్చింది, వేయాలనుకున్నారు, వేసారు.
ఉమ్, ఓకే. ఇప్పుడు మీ హౌస్ ఉంది కదా, దాని పక్కన మొక్కలు ప్లాంటేషన్ ఏదో చేసినట్టున్నారు, అది సేల్కే లేకపోతే మీరు?
ఉమ్. ఉమ్. అది పంట అయిపోయినాక మాకు ఈ కాపు అయిపోయినాక సార్, ఈ కొమ్మలు అనేది మళ్ళీ మన చేలు అంటే కాయలు మనకి రావాలనుకుంటే మన కాయలు వచ్చినాయి కదా, ఈ వ్యాపారం అయిపోయినాక మళ్ళీ అప్పుడు దాకా ఖాళీగా ఉండకూడదు సార్ కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే ఆ మొక్కలు కొమ్మలు ఏం చేస్తామంటే ఇంకొకరు తీసుకెళ్తారని చెప్పేసి అది కాపు అయిపోయిన తర్వాత కట్ చేసిన తర్వాత మేము ఎరువేసి కవర్ అవన్నీ షేరింగ్ చేసి పనులు పెట్టుకొని వర్కర్స్ పెట్టుకొని అవన్నీ మొక్కలు నర్సరీ అని పెట్టామని సార్.
ఉమ్, ఉమ్. అంటే
ఎందుకంటే వేరే వాళ్ళు కూడా అవి కూడా అంటే మనం ఈ కాపు వచ్చేలాగా ఇవి తీసుకెళ్తా ఉంటారు అనమాట.
ఓకే, మీ కాపు అయిపోయిన తర్వాత ఆ మొక్కలు కూడా తయారు చేసి మీరు సేల్ చేస్తారు.
ఆ ఆ మొక్కలు కూడా తయారు చేసి అవి కూడా సేల్ చేయాలన్నమాట. ఆ సేల్ చేయాలి సార్.
ఆహా, అది కూడా అదనపు ఆదాయం వస్తుంది.
ఎందుకంటే ఆ, అది అది కూడా ఆదంపులు వాడతాం. మనం ఎంత కొన్నామో మొక్కను మనం అంత కూడా, ఎందుకంటే మనం కూడా కవర మరి కూలోలు మరి మట్టి, ఆ మట్టి కూడా మనం కొనుక్కోవాలి కదా సార్.
ఉమ్, ఉమ్, అవునవును.
ఏది కొనది ఏది రాదంటారు, అవునా?
అవును
ఇదివరకు రోజులు సార్, అది పాత రోజులు పోయినాయి, ఏది రాదు కానీ, అవునా కదా?
అవును, ఇప్పుడు కొనకుండా ఏది రాదు కదా. అవును అవును
అది మంచినీళ్ళు కూడా కొనుక్కోవాలి పరిస్థితి వచ్చింది, అవునా?
అవును అవును.
మరి అది అది సార్ మా పరిస్థితి.
ఉమ్. ఇప్పుడు మొక్కలు ఎలా సేల్ చేస్తున్నారండి మీరు?
సేల్ అంటే అప్పుడు బోర్డు పెట్టామండి, బోర్డు నర్సరీ అని బోర్డు పెట్టాం.
ఉమ్,
అంటే ఆ అమ్మ బడి అని పెట్టాము.
ఉమ్,
వాళ్ళు అంటే ఇష్టపడే వాళ్ళు ఏంటంటే అమ్మో ఇది ఎలా పెంచాలి, అమ్మో ఇది ఎలాగ ఉంటదా, అది పోతుంది.
ఉమ్, ఉమ్.
ఒక్క మొక్కకే వాళ్ళు అలా అంతా బాధపడుతున్నారు కదా సార్. మరి మేము ఇన్ని మొక్కలు పెంచినందుకు మేము ఎంత నష్టపోవాలి సార్ ఆలోచించండి.
అవును అవును. వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తారా మొక్క ఎలా పెంచుకోవాలి ఏంటనేది?
ఆ ఇస్తాను సార్. ఎందుకంటే మరి ఇప్పుడు మొక్క తీసుకెళ్ళినప్పుడు ట్రైనింగ్ ఇవ్వకపోతే ఎట్లా సార్? ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా.
ఉమ్, అవును.
ఇప్పుడు మనకు తెలిసినంత వాళ్ళకి తెలియదు, ఇప్పుడు మనకి తెలియదు. ఇప్పుడు మనం ఏంటంటే తెలుసుకున్నాం కనుక ఎదుటోళ్ళు కూడా తెలుసుకోవాలని చెప్పి వాళ్ళు కూడా మనం ప్రిపేర్ చేయాలి.
మీరు మొక్కల్లో ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి ఏ- ఏ అనుభవాలన్నీ వాళ్ళకి చెప్పి.
అవునవును, అది చెప్తాం. అంటే ఇలా పెంచుకోవాలి, ఇలా నీళ్ళు పెట్టుకోకూడదు అంటే మనకైతే ఎలాగైతే అనుభవంగా ఫస్ట్ స్టార్టింగ్ లో మనకు తెలియలేదో, రెండో సంవత్సరం మనకి ఇలాగా అనుభవం వచ్చిందో ఆ అనుభవం అనేది వేరే వాళ్ళకి చెప్పాలి సార్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళు నష్టపోకూడదు కదా సార్, మళ్ళంటోలే కదా.
ఓకే. ఉమ్, ఉమ్.
ఎందుకంటే ప్రేమతో ఆశతో కొను కొను తీసుకెళ్తున్నారు.
అవునవును, కొనుక్కుంటారు. అవును,
ఆ ప్రేమ ఆశతో ఏంటంటే ఆ మొక్కను పెంచి కాయ కూడా తినాలి కదా సార్, వాళ్ళకి కూడా ఖచ్చితంగా తినాలి కదా.
ఖచ్చితంగా. అవును అవును.
ఆ ఓకే వీళ్ళ దగ్గర మొక్క తీసుకెళ్ళాం, బతికింది, తిన్నాం.
ఆ, కట్ చేయండి, కట్ చేయండి.
ఆర్గానిక్ అండి, మీకు నచ్చితే తినండి. ఎందుకంటే టేస్ట్ చూసి మా కాయలు కొనండి, ఓకేనా? మీ అందరికి ధన్యవాదాలండి. మీరు ఇది చూసి అప్పుడు
ఇట్లా పుట్టుకొని ఒక చెక్కటు ఒక
Okay, Taiwan pink colour కూడా బాగా పింక్గా ఉండింది.
బాగా పింక్ అండి, ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు, ఫేమస్ ఉన్న వాళ్ళు.
ఉమ్,
బ్లడ్ కూడా పడిద్ది అసలు.
ఓకే ఓకే, ఇది టేస్ట్ చేసి చూద్దామండి. కట్ చేసి ఇచ్చారు.
ఎలా ఉందండి?
ఇంకా బాగుందండి, టేస్ట్ బాగుంది, మంచి స్వీట్గా కూడా ఉంది, కలర్ బాగుంది, టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉంది.
బాగుందండి. ఎందుకంటే అది ఎందుకంటే చాలా స్వీట్, టేస్ట్ చాలా బాగుంటుందండి.
అవునండి.
ఎందుకంటే అమెరికా పింక్ అంటే ఎవరైనా ఇష్టపడతారండి. పింక్ అంటే చాలా ఫేమస్ కూడా ఉంటారు, ఉండేవాళ్ళు ఉంటారు, ప్రేమించే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఉమ్. అవును, టేస్ట్ కూడా చాలా బాగుందండి, స్వీట్గా ఉంది.
అది తిన్నాక మేము తీసుకోమంటాం సార్. ఎందుకంటే ఎందుకంటే చాలా మంది ఏంటంటే షాంపులు మాకు టేస్ట్ చూపించండి అంటాము. అలాంటి ఎన్నో మరి మేము కాయలు కట్ చేసి మేము ఇస్తాం.
ఉమ్.
ఎందుకంటే కస్టమర్ మానుకోలేదు సార్ కదా, వ్యాపారం పోగొట్టుకోలేం కదా.
అవునవును.
ఉన్న వరకే మేము అట్లా చేసుకుని వస్తున్నాం సార్, నష్టమైనా ఏదైనా సరే.
ఓకే అండి రమ్య గారు, ఇదైతే మంచి టేస్ట్ ఉంది.
ఓకే సార్, ఓకే సార్, మీకు ఎలా అనిపించిందో మీరే చెప్పండి.
ఓకే ఓకే బాగుందండి, చాలా టేస్ట్ బాగుంది.
మాకు బాగుంది కదా. ఇప్పుడు ఆర్గానిక్ బయటికి దానికి చాలా తేడా ఉంటది కదండి.
అవునవును, చాలా టేస్ట్ తేడా ఉంది.
అదండి మరి అది.
అవునండి.
ఓకేనండి, thank
ఓకే అండి. ఇదండి రమ్య గారు అయితే ఆర్గానిక్ పద్ధతిలో పండించిన ఈ మంచి టేస్ట్ ఉంటాయి అని చెప్తున్నారు. డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చేసి ఏమొచ్చేసి మనకి మణిపాల్ దగ్గర నుంచి రెండు కిలోమీటర్ల దగ్గరలో ఉన్న పాతూరు గ్రామం దగ్గరలో అందుబాటులో ఉన్నాయి. ఆ, ఆర్గానిక్ పద్ధతిలోనే వీళ్ళు పండిస్తున్నారు. కావాలంటే ఎవరైనా కస్టమర్లు వచ్చేసి వీళ్ళ పొ- పొలం చూసుకునేసి ఆ, కొనుక్కోవచ్చు అని చెప్తున్నారు. ఎలాంటి ఎరువులు వాడటం కానీ అలాంటిది ఏం లేదు, ఓన్లీ ఆవు పేడ మాత్రమే వేస్తామని చెప్తున్నారు. ఆ, ఏదైనా చీమలు వచ్చినా కూడా చీమల మందు కొడతాం తప్పితే మామూలుగా ఎరువులు అలాంటివి అయితే ఏమి కొట్టమంటున్నారో, స్ప్రేలు కూడా ఏం చేయమని చెప్తున్నారు. ఆ, మంచి ఆర్గానిక్ డ్రాగన్ ఫ్రూట్స్ కావాలంటే రమ్య గారిని మీరు సంప్రదించవచ్చు. ఇదండి, నమస్తే అండి.
నమస్తే సార్.
Thank you అండి.
నమస్తే.